Praise the lord. ఈ ఉదయకాలము దేవుని సముఖంలో మనం చేరాం. గడిచిన వారమంతా కూడా కాపాడి మరొక నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. అదేవిధంగా దేవుడు గడిచిన రాత్రి కూడా కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలం సజీవంగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో వాక్య ధ్యానం చేసుకోవడానికి, అదేవిధంగా ఈ దినం పునరుత్థాన దినం కదా, మనమంతా కూడా దేవుని సన్నిధిలో ఆర్ కుటుంబాలుగా చేరి మందిరాలలో ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకు మన మనతో అరవై మూడవ కీర్తన ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు భక్తుడు తాను అరణ్యంలో ఉన్నప్పుడు రచించినటువంటి కీర్తన ఇది. ఈ కీర్తనలో అతను చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవం కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. ఈ మాటలు దావీదు చెప్తున్నాడు అంటే అతనిలో ఉన్నటువంటి కోరిక ఏంటంటే అది ఒక తృష్ణ. తృష్ణ అంటే ప్యాషన్ అన్నమాట. మామూలుగా ఉండే కోరిక కంటే కూడా అధికమైనది, చాలా కోరిక అన్నమాట. ఎలాంటి కోరిక అంటే అతడు దేవుణ్ణి చూడాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. దేవాలయంలో దేవుణ్ణి చూడాలని ఆశపడుతున్నాడు. తన పరిస్థితి, తను దేవాలయానికి ఫ్రీగా వెళ్ళడానికి లేదు. ఎందుకంటే తను తను పారిపోతున్నటువంటి పరిస్థితి, దాక్కున్నటువంటి పరిస్థితి. సౌలు రాజు ఎప్పుడు తనను పట్టుకుంటాడో తెలియదు, ఎలాంటి పరిస్థితులు తనకు ఎదురవుతాయో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో అతను దాక్కుంటూ దాక్కుంటున్నటువంటి ఆ పరిస్థితిలో అతడు చెప్తున్నటువంటి మాటలు, తన హృదయము ఎంతగా తృష్ణగొని ఉన్నది, తన మనసు ఎంతగా దేవుని కొరకు ఎదురు చూస్తున్నది, దేవునితో గడపాలని అతని హృదయం ఎంతగా ఆశపడుతున్నది. అంతేకాదు, అతని యొక్క ఆశ చే తన దేవుని మీద ఆశ చేత ఆయనను చూడవలనని ఆయన శరీరం అంట కృషించిపోతున్నదట. మరి ఎంత ఎంత అంటే ఆ రాయడంలో అతను రాస్తున్నటువంటి ఆ పొయెటిక్గా తను రాస్తున్నటువంటి ఆ పరిస్థితిని గమనిస్తే తన యొక్క హృదయంలో ఆశ ఎంత తీవ్రంగా ఉన్నది అనేది మనకు అర్థమవుతూ ఉన్నది. చాలాసార్లు మనం కూడా ఏదైనా చాలా ప్రియమైన వ్యక్తి కొరకు దుఃఖిస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉండి మనము మన ప్రియమైనటువంటి వారిని చూడలేని స్థితిలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామంటే, మనం హ్యాపీగా ఏమీ తినలేము, హ్యాపీగా ఏమీ అనుభవించలేము.
ఒక విధమైనటువంటి వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది. ఏం ఎందుకు తినాలి నేను, ఇట్లా నా ప్రియమైన నా కుమారుడు నా దగ్గర లేడు, నా ప్రియమైన కుమార్తె లేదు, నా ప్రియమైన తల్లి లేదు, నా ప్రియమైన తండ్రి లేడు అని ఒక భయంకరమైన వేదనతో నిండి ఉన్నప్పుడు మనం కూడా అలాగే కృషించిపోతూ ఉంటాము, ఏమీ తినకుండా వాళ్ళ గురించినటువంటి దిగులు, వేదన. మరి ఇతనికి దేవుడంటే ఉన్నటువంటి ఇంత ఆసక్తి, దేవుని గురించి ఇంతగా ఉంటారు ఉంటారా ఎవరైనా అని ఆలోచిస్తే మరి దావీదును చూస్తే మనకు అర్థమవుతుంది దావీదు ఎంతగా దేవుని గురించి తహతహలాడాడు. అందుకే కదా అతడు దేవుడంటే దేవుని యొక్క చిత్తానుసారుడుగా పేర్కొన్నాడు. మరి అతని యొక్క పరిస్థితి ఏంటంట ఆయన చెప్తున్నాడు, నీ కృప జీవం కంటే ఉత్తమము, కాబట్టి నా పెదవులు నిన్ను స్తుతించును. నేనెప్పుడు నిన్ను స్తుతిస్తాను, ఎందుకంటే దేవా నీ కృప జీవం కంటే ఉత్తమము, బెటర్ దాన్ లైఫ్, అది చాలా ఉత్తమమైనది. నీ కృప ఎంత, ఆయన ప్రేమ, ఆయన మితిలేని ప్రేమ, షరతులు లేని ప్రేమ, ఆయన యొక్క అన్ఫెయిలింగ్ లవ్, ఆ స్టెడ్ఫాస్ట్ లవ్, ఈ విధంగా రకరకాలుగా ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది. మరి అలాంటి ప్రేమ కలిగినటువంటి ఆ దేవాది దేవుని చూడాలని అతడు ఆశపడుతూ ఉన్నాడు. అతనిలో ఉన్నటువంటి ఆ బాధ, ఆ వేదన అతడు ఆ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎలా ఉందంట, పరిశుద్ధాలయమందు ఎంతగానో ఆశతో కనిపెట్టి ఆయన వైపు చూడాలని అతడు చూస్తూ ఉన్నాడు. అతని పరిస్థితి ఎలా ఉందంటే నీళ్లు లేక ఎండి ఉన్న దేశం. నీళ్లు అంటే మామూలుగా వాక్యము, వాక్యమైన ఆత్మ అయినా ఏదైనా సరే మరి ఆత్మీయమైనటువంటి పరిస్థితి ఏమీ లేదనమాట. అక్కడ ఆత్మీయంగా తనకు ఎలాంటి Encouragement లేదు, ఎలాంటి ప్రోత్సాహం లేదు, ఎలాంటి ఆనందం లేదు. ఇలాంటి పరిస్థితులలో నేను తృష్ణగొని ఉన్నాను అంటే చాలా కోరికతో నేనున్నాను దేవుని చూడడానికి అని అతడు చెప్తున్నాడు. న్యాయానికి అతని పరిస్థితి అయితే ఏమీ బాగలేదు. అతని అతని పరిస్థితి ఎంతగానో పారిపోతున్నటువంటి పరిస్థితి. అయితే అతనంట తను మంచం మీద జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములందు అతడు దేవుణ్ణి ధ్యానిస్తాడంట. చూసారా, ఈ కీర్తన మొత్తం చదివితే మరి ఆ కీర్తనలో నాలుగవ వచనంలో ఏముంటుందంటే, నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది అని రాయబడింది. అంటే అతని యొక్క హృదయంలో దేవుని గురించినటువంటి ధ్యానమే, ఎల్లప్పుడూ ఆ ధ్యానమే. అందుకేనంట అతడు పడకపై అంటే మంచం మీద పరుండినప్పుడు కూడా అతడు జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములందు దేవుని ధ్యానిస్తాడంట. అందుకే మన మన జీవితాలలో కూడా మనము చాలాసార్లు మనం పడుకున్నాక మనకు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఎన్ని ఆలోచనలు అంటే అన్నీ ఏవేవో ఈ లోక సంబంధమైనటువంటి కష్టాల గురించి, ఈ లోక సంబంధమైనటువంటి బాధల గురించి, ఇదిగో వాళ్ళు ఇలా అన్నారు, ఇదిగో వాళ్ళు ఇలా చేశారు, ఇదిగో నా జీవితంలో ఇలా జరిగింది, నా పిల్లలు ఇలా చేశారు, నా మా తల్లిదండ్రులు ఇలా చేశారు, అత్తమామలు ఇలా చేశారు, ఇలా రకరకాలుగా ఆలోచనలు. ఆఫీస్లో ఇలా జరుగుతుంది, నన్ను నిందిస్తున్నారు, హింసిస్తున్నారు, వేదన నాకు కలుగుతూ ఉన్నది, నన్ను అణిచివేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు కలిగినప్పుడు మన హృదయంలో అయ్యో నేనేం చేయాలి, నేనేం చేయాలని ఒక విధమైనటువంటి అలాంటి ఆలోచనలు మనం కలిగి నిద్రకు ఉపక్రమిస్తూ ఉంటాం. ఆ నిద్రలో కూడా మనము అలాంటి ఆలోచనలతో నిద్రపోయినప్పుడు ఆ నిద్ర కూడా మనకు సరిగా నిద్ర పట్టదు. ఎంతోసేపు ఆలోచనలలోనే ఉంటాం. ఆ తర్వాత నిద్ర పట్టినా కూడా ఆ నిద్రలో కూడా పీడకలలే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలతో మనం ఉన్నాం కాబట్టి. అయితే మనం ఎప్పుడైతే ఆ ఆలోచనలు మానేయాలి, అలాంటి ఆలోచనలు కాదు మనం చేయవలసింది. రాత్రి జాములందు మనం ఏం చేయాలంట? దేవుణ్ణి ధ్యానించాలి. దేవుణ్ణి ధ్యానించినప్పుడు దేవుని యొక్క కృప చేత, ఆయన యొక్క కృపను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన ప్రేమను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము ఎంతగానో సంతృప్తి చెందుతాం, ఎంతగానో ఆనందిస్తాం. ముఖ్యంగా ఈ దినము, ఒకవేళ ఈ దినం నేను నిద్రిస్తున్నాను అనుకోండి రాత్రి, ఆ నిద్రించిన సమయంలో ఈ దినమంతా నేను ఎలా గడిపాను, ఈ దినంలో దేవుడు నాకు ఎలాంటి సహాయం చేశాడు, ఈ దినంలో దేవుడు నాతో ఏ విధంగా మాట్లాడాడు, ఈ విధంగా మనం ఆలోచిస్తూ ధ్యానిస్తూ నిద్రించినప్పుడు మనకి ఎలా ఉంటుందంట? క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉంటుందంట. అదొక వంటకం కదా, మరి ఎంతో రుచికరంగా చాలామంది ఆస్వాదిస్తూ ఉంటారు. మరి అలాంటి ఆ రుచికరంగా ఉన్నట్లుగా తనకు ఒక సంతోషం అనేది కలుగుతుంది, ఆనందం అనేది కలుగుతుంది, కడుపు కడుపు నిండుతుంది కదా. ఏదైనా మంచి వంటకం మనం భుజించినప్పుడు బా నాకు ఈరోజు చాలా తృప్తిగా తిన్నాను అని అనుకుంటాం కదా. అలాంటి ఆలోచన మరి మనకు వస్తుంది ఎప్పుడు అంటే దేవుని నామమును ధ్యానించినప్పుడు. రాత్రి జాములందు మనము ఆయనను ధ్యానించాలి. ఆ విధంగా ధ్యానించినప్పుడు మనకు మనకు ఎంతో సంతృప్తి కలుగుతుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానం చేస్తుంది, నా జీవితకాలం అంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తెదను, నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది, నా ప్రాణమును నశింపజేయవలనని వారు దాన్ని వెతుకుచున్నారు. అయితే వారు భూమి క్రింది చోట్లకు దిగిపోతారు, బలమైన ఖడ్గమునకు అప్పగింపబడతారు, నక్కల పాలవుతారు. రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణం చేయు ప్రతివాడును అతిశయిల్లును.
అబద్ధములాడువారు నోరి అబద్ధములాడువారి నోరు మూయబడును. ఈ మాటలు అతడు చెప్తున్నాడు. అంటే అతనిలో ఉన్నటువంటి ఆశ, అతనిలో దేవునికి ఉన్నటువంటి దేవుని పట్ల ఉన్నటువంటి అతనికి ఆశ, మరి ఎక్కువ తృష్ణ, ఇదంతా కూడా ఈ కీర్తనలో రాయబడింది. ఇది ఇది యాక్చువల్గా తాను సౌలు నుంచి పారిపోయే పరిస్థితి కాదు, కానీ ఇది తన యొక్క రాజరికం నుంచి పారిపోతున్నటువంటి పరిస్థితి. తాను పాపం చేసిన తర్వాత తన యొక్క జీవితంలో తాను చేసిన ఆ భయంకరమైన పాపం నుంచి తనైతే పశ్చాత్తాపపడి ఆ పాపమునకు పరిహారం పొందాడు. కానీ కాన్సిక్వెన్సెస్ మాత్రం తప్పకుండా భరించవలసిందే. కనుక అతడు తన యొక్క రాజరికాన్ని పోగొట్టుకున్నాడు. మరి అతని యొక్క సింహాసనాన్ని వదిలిపెట్టి అడవులలో పారిపోవలసి వచ్చింది. అయితే ఆ పారిపోతున్న సమయంలో అతడు ఇవన్నీ కూడా మాటలు చెప్తూ ఉన్నాడు. నిజంగా దేవ్ దావీదు తన తన యొక్క జీవితంలో ఈ జ్ఞాపకం చేసుకోవడం అనే ఒక మంచి అలవాటును కలిగి ఉన్నాడు. అలాంటి అలవాటు నీవు కలిగి ఉన్నావా? అలాంటి అలవాటు మనం కలిగి ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే దేవుడు మనల్ని మనకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడే మనకు ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క కృప మనకు తోడై ఉంటుంది. ఆయన కుడి చెయ్యి మనల్ని ఆదుకుంటుంది. దేవుడు ఎంత గొప్పగా తనను కాపాడిన విషయం దావీదు ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అతడు దేవుడు నీతిమంతుడని ఎంచాడు, దేవుడు న్యాయవంతుడని అతనికి తెలుసు. అందుకే అతడు తన సమస్తాన్ని కూడా దేవుడు తన పట్ల చూపించినటువంటి కోపం కానీ మరి ప్రేమ కానీ అన్నిటిని కూడా సమానంగా ఆహ్వానిస్తూ ఉన్నాడు. దేవుడు కోపం చూపించినప్పుడు భరించుకుంటున్నాడు. మరి కొంతమంది అయితే దేవుడు కోపం చూపించాడు, మరి నా జీవితంలో ఇలా జరుగుతుంది ఏంటి అని దేవునికి విరోధంగా వెళ్ళిపోయి దేవునికి దూరం అయిపోయి చాలా నాశనానికి గురయ్యే వాళ్ళు చాలామంది. అయితే దావీదు మాత్రం అలా చేయడం లేదు. ఎందుకంటే తను చేసింది తప్పు, తను చేసింది అపరాధము అని అతడు గ్రహించి, నా ఎదుట నా అతిక్రమములన్నీ నా ఎదుటనే ఉన్నాయి, దేవా నాకు అసలు అర్హత లేదు, కానీ నీవు నన్ను క్షమిస్తే, నీవు నన్ను శుద్ధునిగా చేస్తే నేను శుద్ధుని అవుతాను, అప్పుడు నేను నీ నామమును సన్నుతిస్తాను అని ఎంతగానో ప్రా ప్రాధేయపడి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి తన పాపం నిమిత్తం పరిహారం పొందుకున్నాడు. అయితే ఆ తర్వాత తన యొక్క పాపంను బట్టి తనకున్నటువంటి ఆ ఒక విధమైన ఆ కాన్సిక్వెన్సెస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా భరించుకుంటూ ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి మాత్రం అతడు ఎప్పుడూ వదిలిపెట్టలేదు. దేవుణ్ణి స్తుతించడం మానడం లేదు. దేవునితో సమయం గడపడం అతడు మానడం లేదు. దేవుని ఎల్లప్పుడూ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ రాత్రి జాములందు కూడా అతడు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని గురించి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. మన జీవితాలలో కూడా మనం కూడా అనేకమైన పరిస్థితులలో మనము కష్టపడుతూ ఉన్న సమయంలో మనము మన జీవితం ఏమైపోతుందో, నా జీవితం ఏమైపోతుందో, నేను నా బ్రతుకు ఏమైపోతుందో, నేనేమైపోతానో, నా పరిస్థితులు ఏమైపోతాయి, నాకున్న ఆస్తులు ఉంటాయా, నా పిల్లలు నాతో ఉంటారా, నా భర్త నాతో ఉంటాడా, నా భార్య నాతో ఉంటాడా, మరి నా నేను అన్నీ పోగొట్టుకుంటానా, నాకు ఉద్యోగం ఉంటుందా, ఇలాంటి కొన్ని పరిస్థితులు ఒక విధమైన భయాన్ని మనకు కలిగిస్తాయి. మన ఇంట్లో మనకున్నటువంటి రిలేషన్షిప్లో కానీ, ఉద్యోగ జీవితంలో కొన్ని పరిస్థితుల వల్ల కానీ, లేకపోతే మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులలో కానీ, ఏ పరిస్థితులలోనైనా కూడా ఒక్కొక్కసారి మనం ఇలాంటి భయాలకు లోనవుతూ ఉండవచ్చు. అయితే ఆ లోనైన ఆ భయాలకు లోనైనటువంటి సమయంలో మనకు మాత్రం ఎప్పుడు కూడా ఒక నిరీక్షణ ఉన్నది. ఏదంటే అది దేవుని యొక్క కృప. దేవుని కృప జీవం కంటే ఉత్తమము. ఆ జీవం కంటే ఉత్తమమైన ఆ కృపతో ఆయన మనల్ని కాపాడుతాడు. అనుదినము ఆయనకు నూతనంగా వాత్సల్యం పుడుతుంది. ఈ దినము రాత్రంతా కూడా నువ్వు దుఃఖపడవచ్చు, ఈ దినము రాత్రంతా కష్టపడవచ్చు, రేపటికి ఏమవుతుందో ఏమో అన్న ఒక బాధ, వేదన, భయము అనేది నిన్ను వెంటాడొచ్చు. కానీ ఉదయకాలానికి ఒక సంతోషం అనేది దేవుడు మనకిస్తాడు. ఉదయకాలానికి రాత్రంతా దుఃఖం ఉండిన ఉదయానికి సంతోషం కలుగుతుంది. రాత్రంతా మనం ఎంత కష్టపడినా ఉదయానికి ఆయన యొక్క నూతనమైన వాత్సల్యం మనకు కలుగుతుంది. ఆయన మనల్ని వాత్సల్యంతో లేవనెత్తుతాడు. ఆయన తన వాత్సల్యాన్ని చూపించి మన పరిస్థితులన్నీ కూడా తారుమారు చేయగలడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆ యొక్క దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన చట్టాలను మార్చగలడు, సమస్తమును కూడా మార్పు చేయగలడు, మనుషులను మార్చగలడు, అధికారులకు నీ పట్ల దయ పుట్టించగలడు, ప్రతి పరిస్థితిని కూడా మరి తలక్రిందులుగా చేసి నీకు అనుకూలంగా చేయగలడు. నీవు ఆయన పైన ఆధారపడి ఉన్నావా? నీవు ఆయన పైన ఆధారపడి ఉంటే నీకు నిరీక్షణ తప్పకుండా ఉంటుంది. నీవు తప్పకుండా విజయం పొందుకుంటావు. రేపటి దినాన్ని గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. రేపటి దినాన్ని గురించి భయపడొద్దు. రేపటి గుణ దినాన్ని గురించి చింతించవద్దు. ఎందుకంటే చింత యావత్తు ఆయన అనుభవిస్తున్నాడు. తన మన చింత యావత్తు ఆయన తాను భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము మన చింతని ఆయన మీద వేయాలి. అప్పుడు ఆయన మన చింతనంతా కూడా ఆయనే భరిస్తాడు. కాబట్టి మనము ఏం చేయాలి అంటే, నీవు రేపటి గురించి చింతించొద్దు, కానీ దేవుని రాజ్యమును నీతిని మొదట వెతకమని దేవుడు చెప్తున్నాడు. మరి దావీదు అదే అదే చేశాడు. అదే రాత్రి జాములందు కూడా అతడు నిద్రించే సమయంలో కూడా అతడు దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు చేసిన గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు తన పట్ల చూపిస్తున్న ప్రేమను జ్ఞాపకం చేసుకొని ఆయనను, దేవుని యొక్క గుణలక్షణాలను ధ్యానించుకుంటూ ఉంటే అప్పుడు మన హృదయం ఎలా ఉంటుందంట, ఉల్లసిస్తుంది, ఉత్సాహగానం చేయగలుగుతాం, మనం ఎంతో సంతోషిస్తాం, ఎంతో ఆనందిస్తాము. ఆయన యొక్క నిరీక్షణ మనకు కలుగుతుంది. మనం ఎంతో సంతోషంగా దాని అంతటిని కూడా మనం భరించగలుగుతాము. మన కష్టాలన్నీ కూడా మనకు ఏమీ దుఃఖాన్ని కలిగించవు. ఎందుకంటే దేవుడు తప్పకుండా ఏదో ఒకటి చేస్తాడు, మనకు దారి చూపిస్తాడు అనే ఒక ఆశ, నిరీక్షణ మనకు కలిగి ఉంటుంది కాబట్టి ధైర్యంగా జీవించగలుగుతాం. మరి ఈ దినం మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా అవన్నీ మర్చిపోదాం. సమస్యల వైపు చూడొద్దు, కానీ దేవుని కృప వైపు, దేవుడు మన పట్ల చేసిన అనేకమైన గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ వాటిని గురించి, వాటిని బట్టి మనం సంతోషంగా ఆయనను ఆరాధిద్దాం. ఇదే ఈ దినం మనం పునరుత్థాన దినంలో ప్రవేశించినప్పుడు కూడా మనము దేవుని సన్నిధిలో ఎంతో సంతోషంగా, హృదయపూర్వకంగా, పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో దేవుని ఆరాధించడానికి దేవుడు కృప మనకు అనుగ్రహించాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములైన అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. అవును ప్రభా, నీ కృప జీవం కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతిస్తాయి. దేవా ప్రభా, మేము నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములందు కూడా నిన్ను ధ్యానించే కృపను మాకు దయచేయండి. మా ప్రభా తండ్రి, మేము నీ పరిశుద్ధాలయమందు నిన్ను చూడాలని ఆశతో ఉండడానికి కృప చూపించండి. నీ పరిశుద్ధాలయంలో చేరి నిన్ను ఆరాధించాలనే ఆశ మాకు కలిగించండి. మా ప్రభా, ఎల్లప్పుడూ నీతో కలిసి సహవాసం చేయడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాలలో మాకున్నటువంటి కష్టాలను మేము చూడొద్దు, కానీ మేము ఎల్లప్పుడూ నీ వైపు మాత్రమే చూడడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి, మా చుట్టూ ఉన్న తుఫానుని చూడకుండా ప్రభా, ఆ భయంకరమైన ఆ ప్రవాహాన్ని, జల ప్రవాహాన్ని చూడకుండా మా తండ్రి మేము నీ వైపు, మా ఎదుట ఉన్న నీ వైపు చూడడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పేతురు ఏ విధంగా అయితే చుట్టూ చూసి గాలిని చూసి భయపడి మునిగిపోసాగాడు, ఆ విధంగా లేకుండా ప్రభా మేము నీ వైపు మాత్రమే చూడడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, గడిచిన దినమంతా కాపాడినారు, గడిచిన రాత్రి అంతా కాపాడినారు. మా తండ్రి, రా రా గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలం నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా తండ్రి దేవ, మా మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. ముఖ్యంగా ప్రభా, మేము కుటుంబ సమేతంగా తండ్రి కుటుంబంలో ప్రతి ఒక్కరము కూడా కలిసి తండ్రి మేము సంతోషంగా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి. ప్రభా, నీ సన్నిధిలో మేము నిన్ను ఎంతగానో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. ప్రభా, నిన్ను ఆరాధిస్తున్నాం. పూర్ణ హృదయంతో ఆరాధించగలిగే కృపను మాకు దయచేయండి. మా సమస్యలను మేము ఎత్తి పట్టుకుంటున్నాం. మాకు కావాల్సిన కృపను దయచేయండి. మా తండ్రి, నీ యొక్క దీవెన మా పైన కుమ్మరించండి. పరిశుద్ధుడా, ప్రపంచమంతటా ఎక్కడెక్కడ నీ వాక్యం ప్రచురించబడుతున్నదో అక్కడంతా కూడా మీరుండి నాయనా నీ పరిశుద్ధ కార్యమును, పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాము. కఠిన హృదయాలందరూ కూడా మెత్తబడుదురుగాక, కఠిన హృదయాలు తెరవబడునుగాక, మనోనేత్రాలు తెరవబడునుగాక, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించుదురుగాక, దేవా నీ బిడ్డలుగా మారుదురుగాక. ప్రభా, వారిలో మార్పును దయచేయండి, మారు మనస్సు అనుగ్రహించండి. ఎంతమంది అయితే భయంకరమైన అడిక్షన్స్ గురై ఉన్నారో వారందరికీ నాయన ఆ అడిక్షన్స్ నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. దేవా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, సమస్తం చేయగలిగిన శక్తిమంతుడు. దేవా, మరి సేవకులకందరికీ మీ యొక్క ఆత్మ అభిషేకం అనుగ్రహించి చక్కటి వాక్యమును వారు అందించులాగున మీరు కృప చూపించండి. దేవా, మరి పరిచర్య నిమిత్తము పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. అందరూ కూడా మరి ఎంతగానో సిన్సియర్గా, నీతిగా, నిజాయితీగా మరి దేవుని యొక్క సేవలో పాల్గొనడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతోమంది ప్రభా మరి వేదనలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. ఎంతోమంది దుఃఖంలో ఉన్నారు తండ్రి. అనేకమైన విషయాలను గురించి, లోటుపాట్లను గురించి, వాళ్ళకు ఉన్నటువంటి కొదవలను గురించి, జీవితంలో వారు అనుభవిస్తున్నటువంటి వేదనను బట్టి నాయన భా మరి అనారోగ్య పరిస్థితులను బట్టి నీ సన్నిధికి రాలేని స్థితిలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా నీ సన్నిధిలో తమ హృదయాన్ని కుమ్మరించుకోవాలని వచ్చిన వాళ్ళు అందరినీ కూడా మీరు దృష్టిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా మీరు దృష్టిస్తున్న దేవుడు ప్రభా, ఆకాశంలో నీ సింహాసనం పైన కూర్చుండి మా తండ్రి దేవా, మరి నీ అందరినీ దృష్టిస్తున్న దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ప్రతి హృదయము నీ ముందు ఓపెన్ అయి ఉన్నది మా తండ్రి ప్రభా. మరి ప్రతి హృదయాన్ని పరిశోధించే దేవుడు మీరే. కృప చూపించి ప్రతి ఒక్కరికి నీ యొక్క దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించండి ప్రభా. వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. దేవా, ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారికి అందరికీ స్వస్థత యేసునామములో కలుగును గాక. అందరూ కూడా సంతోషంగా వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానములు కుమ్మరించమని వేడుకొంచున్నాం. ప్రతి కుటుంబం నీ కుటుంబంగా ఉండాలి. అవును ప్రభా, సంఘంలో కుటుంబాలు ఎంత ప్రాముఖ్యమైనవి దేవా, మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం. సంఘములలో ఐక్యతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, మరి పిల్లల మధ్య, స్త్రీల మధ్య, మరి యవనస్తుల మధ్య జరుగుతున్న సేవను మీరు దీవించండి మా తండ్రి దేవా. నూతనంగా ఎవరెవరైతే నాయన నిన్ను అంగీకరించి నీ వైపుకు తిరిగి నిన్ను నిన్ను ఆరాధించడానికి వస్తున్నారో అలాంటి వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవా ప్రభా, దయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆదరించే దేవుడు. మా తండ్రి, నీ దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం రా ఆపను అని చెప్పిన దేవా, ప్రభా అడ్డుపడను అని చెప్పిన దేవా, నీకు స్తోత్రం నాయన. ప్రభా నూతనంగా ఎంతోమంది నిన్ను తెలుసుకుంటున్నారు, ఎంతోమంది సీక్రెట్గా నిన్ను మా మరి దేవునిగా అంగీకరించి ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించండి, కాపాడండి. మా దేశంలో ఉన్న భయంకర పరిస్థితులను మీరు బాగు చేయండి. ముఖ్యంగా ప్రభా మరి ఉద్రిక్త పరిస్థితులు అనేకం ఉన్నాయి. వాటన్నిటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, సరి చేయమని వేడుకొంచున్నాం నాయన. శాంతిని సమాధానం అనుగ్రహించండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి ప్రభా యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేసి అనేకులు నాయన యూదులు ఇంకా నిన్ను అంగీకరించిన వారందరూ నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మా సంఘాలన్నింటిలో నాయన నీ యొక్క ఉజ్జీవం అధికంగా రగులుకొన్నట్లుగా కృప చూపించి నీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్నపిల్లలను దీవించండి, వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆదరణకరమైన పరిస్థితులు దయచేయండి. ముఖ్యంగా చిన్నపిల్లలను ప్రతి ఇంట్లోనూ ప్రభా ప్రతి ఒక్కరు కూడా మరి చక్కటి జ్ఞానంతో వారిని పెంచడానికి మరి ప్రతి తల్లిదండ్రులకు, అదేవిధంగా కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యులకు కూడా మంచి ఆలోచన, మంచి భక్తి భావం కలిగి ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లలను సరైన మార్గంలో పెంచడానికి సహాయం చేయండి. ప్రభా భయంకరమైన జీవితము, భయంకరమైన లోకంలో మేమున్నాము. ఈ డిస్ట్రాక్షన్స్కి పిల్లలు గురి కాకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నీకే వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ దినము ప్రభా ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని దీవించండి. వారిని గతంలో వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వారు కూడా నాయన ఆ విషయంలో నీ సన్నిధిలో నీ మోకాళ్ళుని వారికి నీకు కృతజ్ఞత చెల్లించే కృపను దయచేయండి. మా తండ్రి దేవా, మరి ప్రతి ఒక్కరిని కూడా నీ దయతో నింపండి ప్రభా. మరి గడిచిన కాలమంతా వారిని ఏ విధంగా కాపాడారో ఈ నూతన సంవత్సరంలో ఇంకానూ అధికంగా వారిని కాపాడమని వేడుకుంటున్నాం. అధికమైన దీవెనలు వారిపైన కుమ్మరించండి. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాం. నీ ఆశీర్వాదములు వారిపైన దయచేయము, కుమ్మరించము తండ్రి దేవా. నీకే వందనం చెల్లించుకుంటూ ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మేము చక్కగా నీ సన్నిధిలో ఆనందించి ఈ దినమంతా కూడా మేము రెస్ట్ఫుల్గా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.